వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం అన్నారు. అందుకు తెలుగుదేశం పార్టీ సంసిద్ధమని ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకుంటే ఆ ఫ్లెక్సీలను ధ్వజం చేయడం మంచి పద్ధతి కాదని, అలాంటి సంస్కృతిని తీసుకురావద్దంటూ వైకాపా నేతలు T D P Gudur incharge doctor Pasam Sunil Kumar సూచించారు. తిరుపతి జిల్లా కోట పట్టణంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని రెండవ రోజు కొనసాగించారు. ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ నుంచి గోపాల్రెడ్డి విగ్రహం సెంటర్, శ్యామసుందరపురం సెంటర్లోని దుకాణాలకు వెళ్లిన పాశం సునీల్ కుమార్ తెలుగుదేశం పార్టీ చేపట్టనున్న సంక్షేమ పథకాల కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాశం సునీల్ కు పట్టణంలోని పలు ప్రాంతాల్లోని మహిళలకు మంగళహారతులతో అడుగడుగునా స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆయన మాట్లాడుతూ సీఎం జగన్ దుష్ట పాలనను ఓటు అనే ఆయుధంతో తరిమి కొట్టాలన్నారు. పల్లెల్లో అభివృద్ధి పరుగులు తీయాలంటే సైకిల్ గుర్తుపై ఓటు వేసి చంద్రబాబు నాయుడు సీఎం గాను, తనను ఎమ్మెల్యేగాను అత్యధిక మెజార్టీతోను గెలిపించాలని పాశం సునీల్ విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు మద్దాలి సర్వోత్తం రెడ్డి, జలీల్ అహ్మద్, పలగాటి భాస్కర్ రెడ్డి, మారంశెట్టి శ్రీధర్ రెడ్డి, వాకా విజయభాస్కర్ రెడ్డి, తీగల సురేష్ బాబు, మర్రి పోలయ్య, అనిల్, గుర్రం అశోక్ కుమార్, దారాం సురేష్, నౌషద్, సంశుద్దీన్, పల్ముల్ల పలుమల్లు వెంకటకృష్ణారెడ్డి, కర్లపూడి కోటేశ్వరరావు, సుహాసిని, పోలమ్మ, జనసేన అధ్యక్షులు బాల సుబ్రహ్మణ్యం తదితరులున్నారు.
షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేటువంటి కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది. ప్రతి దగ్గరికి వెళ్ళినా కానీ అపూర్వమైనటువంటి స్వాగతం తెలుగుదేశం పార్టీకి ఇస్తున్నారు. ఏ షాప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అయ్యా మేము కోరుకుంటున్నాం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు ఖచ్చితంగా, ఆయన అయితే మా కోట టౌను అభివృద్ధి చెందుతుందని చెప్పి అందరూ కూడా చెప్తున్నారు. అలాగే వ్యాపారస్తులు కూడా మాకు ఇబ్బంది లేకుండా మీరు చూడాలి అని చెప్పారు. ఖచ్చితంగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా మేము చూస్తాం, వాళ్ళు ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తించమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే జనసేన తెలుగుదేశం పార్టీ యొక్క జోడీ సూపర్ డూపర్ హిట్గా కనిపిస్తుంది. ఈ జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక పైన కల చెందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏదేదో ఫ్లక్చువేషన్ వెళ్ళిపోయి ఏదో మాట్లాడుతున్నాడు నోటికి వచ్చినట్టు. అలాగే వాళ్ళ సొంత చెల్లెళ్ళ పైన కూడా సోషల్ మీడియాలో ఇష్టమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి ఒకసారి గుర్తు చేస్తున్నాం. అలాగే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ లీడర్స్కి, అదే నాయకులకి తెలియజేస్తున్నాయా, ఫ్లెక్సులు చించేటువంటి సంస్కృతి మంచిది కాదయ్యా. ఎందుకంటే మీరు ఫ్లెక్స్ చేశారు, మేము ఫ్లెక్స్ చేసాం. మీరు కావాలని ఫ్లెక్సులను కోసేయడం, ఫ్లెక్సులను చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నానయ్యా, మంచిగా చెప్తున్నాను మీకు, ఇది మంచి పద్ధతి కాదు. ఇక్కడేమి తగాదాలు ఏమి లేవు. నేనేం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాడు కాదు, మీరు నన్ను ఇబ్బంది పెట్టేవాడు కాదు, అయితే మా క్యాడర్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాడు కాదు, మిమ్మల్ని మేము ఎవరు కూడా ఇబ్బంది పెట్టేవాళ్ళం కాదు. దయచేసి ఈ సంస్కృతి వద్దు. ఎందువలంటే మీరు సిద్ధం అన్నారు, మేము సంసిద్ధం అన్నాం. అంటే దానికి అనుకున్నా మీరు సిద్ధం అంటే మేము గమనించుకుంటాము, మేము ఖచ్చితంగా సంసిద్ధం అంటాం. మేము మా జనసేన వాళ్ళు కలిసి సంసిద్ధం అంటాం. కాబట్టి మీరు మీరు దానికే దడిసిపోయి అర్ధరాత్రి పూట మా ఫ్లెక్సీలను కోసేయడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. అలాగే పోలీసు వారికి కూడా ఇలాంటి విషయాల్లో పోలీసు వారు చర్య తీసుకోవాలని చెప్పి పోలీసు వారిని రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే మీరు మరీ అట్లా ఎక్కువ చేస్తే ఇబ్బందికరమైన పరిస్థితి అయినా అది అట్లా పనులు చేయొద్దు. ఎందుకంటే ఈ సంస్కృతి గూడూరు నియోజకవర్గంలో ఎప్పుడు కూడా లేదు. పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేలుగా, నాయకులుగా, ముఖ్యమంత్రులుగా, మాజీ ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా, మాజీ మంత్రులుగా ఉన్నటువంటి గడ్డ ఈ గూడూరు నియోజకవర్గ గడ్డ. కాబట్టి వాళ్ళ యొక్క అడ్డాలో మీరు ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు మద్యం ఏరులై పారుతుంది. అలాగే బెల్ట్ షాపులు దాదాపు ముప్పై లక్షల బెల్ట్ షాపులు ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఆ కల్తీ మద్యం తాగి ముప్పై వేల మంది దాదాపు చనిపోయినటువంటి పరిస్థితి. అలాగే మూడు లక్షల మంది అనారోగ్యాల పాలై హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను గెలవడం మద్యపాన నిషేధం చేస్తామన్నటువంటి పెద్ద మనిషి ఈరోజు ప్రతి ఊర్లో కూడా ఈ యొక్క చిన్న చిన్న బెల్ట్ షాపులు పెట్టేసి మద్యాన్ని విపరీతంగా అమ్మేటువంటి కార్యక్రమం, మద్యం యొక్క ఆదాయాన్ని తాకట్టు పెట్టుకుని అప్పు తెచ్చుకున్న ముఖ్యమంత్రి ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆడపడుచుల మాంగళ్యాలు తెగిపోతున్నాయంటే దానికి కారణం ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మాట ఇచ్చారు, మీరు మాట తప్పారు, మళ్ళీ మాట ఇవ్వాలని చెప్పి సిద్ధం అని సవాలు పెట్టి ముప్పై నియోజకవర్గాల మీటింగ్ ఒకేసారి పెట్టి అబ్బా ఈ సిద్ధం జనాభా చూడండి అని చెప్పి మీరు చెప్తున్నారు. మేము ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు, తొమ్మిది నియోజకవర్గాలు మీటింగ్ పెడితే మీరు ముప్పై నియోజకవర్గాల నుంచి బస్సుల్లో, గవర్నమెంట్ బస్సుల్లో ఎక్కడో అనంతపురంలో అలాంటి జరిగితే గూడూరు నుంచి కూడా బస్సులు పోయిన పరిస్థితి ఈరోజు తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా కోటలో వాలంటీర్లకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, అయ్యా బాబు దయచేసి మీరు ఇళ్లకెళ్ళి ఐడి కార్డులు, వాళ్ళ బంధువులు ఏ ఊర్లో ఉన్నారో ఫోన్ నెంబర్లు సేకరిస్తున్నారంట. అది మంచి పద్ధతి కదా నాయన. వాలంటీర్లు అంటే మాకు గౌరవం బాబు, మిమ్మల్ని ఎవరిని కూడా మేము తీయము.
మిమ్మల్ని మళ్ళీ కంటిన్యూ చేస్తాం. అలాగే జీతాన్ని పెంచి గవర్నమెంట్కి వచ్చే బెనిఫిట్స్ అన్ని కూడా మేము ఇస్తాం. ఆలోచించండి. మరీ మీరు ఎక్కువ చేస్తే మాత్రం ఖచ్చితంగా మేము వస్తే మాత్రం అలాంటి వాలంటీర్లు ఎవరు నూటికి పది మంది ఉంటారు, అలాంటి వాటర్ వాలంటీర్లు మాత్రం తీసేస్తామని చెప్పి మళ్ళీ చెప్తున్నాను. అట్లాగే ముఖ్యంగా మీరు ఇదే విధంగా మీ విధానాన్ని కొనసాగితే మీ పేర్లను నోట్ చేసుకొని ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. గతంలో కూడా మీరు మన ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఇక్కడ దొంగ ఓట్లు నమోదు చేస్తూ మీరు చిక్కు చిక్కిన పరిస్థితి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఆ ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి. కాబట్టి దయచేసి వాలంటీర్లు, మీరు చిరుద్యోగులు, పాపము మీకు ఐదు వేలు ఇచ్చి మీ దగ్గర బండ చాకిరీ చేయించుకుంది ఈ గవర్నమెంట్. అదే మేము చెప్తున్నాం, వాలంటీర్ హామీ ఇస్తున్నాం, మిమ్మల్ని ఎవరు కూడా తీయము, మీరంటే మా గౌరవము. మరీ మీరు ఎక్కువైపోయి మరీ అన్యాయంగా చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు చేస్తే మాత్రం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తూ, వాలంటీర్లు ఆలోచించిన బాబు, ఇంకో ఉంటే ఒక పది పదిహేను రోజులు తర్వాత ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది. దాని తర్వాత ఆల్రెడీ కోర్టు కానీ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ వాలంటీర్లని ఈ యొక్క ఎన్నికల విధుల్లో పాల్గొనడానికి వీల్లేదని చెప్పి స్పష్టమైనటువంటి తీర్పు కూడా వచ్చింది. కాబట్టి వాలంటీర్లు దయచేసి న్యాయంగా వ్యవహరించండి, మాకు న్యాయంగా వ్యవహరించండి, మాకు అనుకూలంగా వ్యవహరించడం అడగట్లే. న్యాయంగా చట్టబద్ధంగా వ్యవహరిస్తే మీ అందరూ కూడా మంచి భవిష్యత్తు ఉందని చెప్పి వాలంటీర్ సోదరులకి మనవి చేసుకుంటూ ఖచ్చితంగా కోటని అభివృద్ధి చేస్తాం. పెద్దల నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము తెలుగుదేశం పార్టీలో ఉంటామని చెప్పి తెలియజేస్తూ, నేను నిన్నే చెప్పాను రెండవ తేదీ రాజకీయ సునామీ అని. ఈరోజు ఒక సునామీలో చూశారు మీరు. కాబట్టి రెండో తేదీ కల్లా ఎన్ని సునామీలు వస్తాయో ఈ గూడూరు నియోజకవర్గంలో అర్థం కాని పరిస్థితి అని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి వైఎస్ఆర్సీపీ నాయకులను రిక్వెస్ట్ చేస్తున్నా, చేతి దండం పెడుతున్నా, దయచేసి అక్కడ మీకు గౌరవం లేదు, పెద్దలకే గౌరవం లేదు, మీకు కూడా గౌరవం ఉండదు. కాబట్టి దయచేసి మంచి నాయకులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రమ్మని చెప్పి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నాం.